నమస్తే అన్న. కువైట్లో చూడండి ఏ విధంగా డ్యాన్స్ చేస్తున్నారో. శుక్రవారం అప్పుడు నేను మాలియాకు పోయి ఈ వీడియో తీశాను. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రాం జరుగుతుందండి. డ్యాన్స్ ప్రోగ్రాం అంటే డ్యాన్స్ ప్రోగ్రాం కాదు, మన తెలుగు వాళ్ళందరూ ఇక్కడ కలుసుకొని ఆ పొద్దు ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు ఎవరికి తోచినట్టు వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటారు.
మాకు సౌండ్ అవసరం లేదు, మళ్ళీ వేరే రిమిక్స్ చేస్తాం మేము.
ఈ డ్యాన్స్ వచ్చేసి ఈ బ్రదర్ వేస్తున్నాడు. ఈ బ్రదర్ ఎవరో మనకు తెలియదు కానీ చాలా చక్కగా డ్యాన్స్ చేస్తున్నాడు. ఈ బ్రదర్తో పాటు ఒక అబ్బాయి, చిన్న పిల్లోడు కూడా చేశాడు. ఆ అబ్బాయిని నేను ఇంతకుముందు మొన్న అప్లోడ్ అప్లోడ్ చేశాను ఒక చిన్న షార్ట్లో. ఆ అబ్బాయిని ఇప్పుడు చూపిస్తాను, లాస్ట్ వరకు చూస్తే అంటే ఈ ఇక్కడ ప్రతి ఒక్కరూ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. మంచి ఎంటర్టైన్మెంట్, ఎందుకంటే నెల రోజులు కష్టపడి ఇళ్ళల్లో ఏమి మన తన అనేవాళ్ళు ఎవరు లేకుండా వాళ్ళ కువైట్ వాళ్ళ ముఖాలు చూస్తూ వాళ్ళకి అన్నీ చేసి పెట్టి ఏదో ఇక్కడ రిలాక్స్ కోసము ఇలా కోవిడ్కి వచ్చి ఇంట్లో డ్రైవర్ అన్నలు ప్రతి ఒక్కరూ, ఇంట్లో పనిచేసే ప్రతి ఒక్కరు అన్నలు అక్కలు అందరూ ఇక్కడికి వచ్చేసి ఈ ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ప్రతి వారము. డ్యాన్స్ మాత్రం ఈయన చాలా బాగా చక్కగా చేస్తున్నాడు. ఈయనకు ఒక లైక్ చేయండి ప్రతి ఒక్కరు, ఈ డ్యాన్స్ నచ్చితే మీకు ప్రతి ఒక్కరికి. బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వస్తుంది, అదే నేను చెప్పాను కదా ఇందాక, ఈ అబ్బాయి అదా బుడ్డ అబ్బాయి ఆ చిన్న అద్దాలు పెట్టుకున్నాడు, ఆ అబ్బాయి ఇంతకుముందు కూడా డ్యాన్స్ చేశాడని చెప్పాను కదా. ఆ అబ్బాయి వీడియో కూడా అప్లోడ్ చేశాను, షార్ట్లో అప్లోడ్ చేశాను. ఈ మన వాళ్ళు ఎందుకంటే ఎక్కడనో ఊరు కానీ ఊరు వచ్చి ఈ దేశంలో బ్రతుకుతున్నారు కదా, అదే ఒక రిలీఫ్ కోసం ఇలా మీరు మీకేమన్నా ఎంజాయ్ చేస్తున్నారుగా అంటారేమో. ఎంజాయ్ కదండి, ఒక సంతోషం మాకు. ఎందుకంటే నెలకు ఒకసారి సెలవులు ఇస్తారు. ఆ ఇచ్చినప్పుడు ఏదో అట్లా పోయి అంతా మన వాళ్ళని అందరినీ కలుసుకొని, ఆ కలుసుకున్నప్పుడు ఇది ఇట్లా సరదాగా డ్యాన్స్ చేసుకొని ఇల్లు కేకలు, మా ఇళ్ళల్లో అంటే అట్టా వేయలేం కదా, ఇళ్ళల్లో వచ్చే తంతారు వాళ్ళు పట్టుకొని. ఇక్కడికి వచ్చి అట్లా ఏదో సరదాగా బాగా నీట్గా డ్యాన్స్ చేసుకొని, ఇక్కడ ఇది మాత్రం టిక్ టాక్ పార్క్ అన్న, ఈ టిక్ టాక్ పార్క్ అంటారు ఇక్కడ. ఈ టిక్ టాక్ పార్క్లో ఈ ఎక్కడ చూసినా ఇట్లే ఉంటారు అనమాట. అంతా ప్రతి ఒక్కరు గుంపులు గుంపులుగా డ్యాన్స్ చేసేవాళ్ళు, అతనికి సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళు, చాలా బాగా ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ కూడా భలే ఉంటుంది.
నాకు లైవ్ దిగింటే భలే ఉండు.
ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సందడి సందడిగానే ఉంటుంది కదా. ఎంకరేజ్మెంట్లో డ్యాన్స్ వేయడంలో, అందులో డ్యాన్స్ వేయడం అంటే ఇంకా మహా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఎంత ఎంకరేజ్మెంట్ అంటే అంత ఎంకరేజ్మెంట్ చేస్తారు. విజిల్లు కేకలు, విజిల్లు ఇక్కడ మాత్రమే వేయొచ్చు అన్న, మళ్ళీ బయట ఇండ్ల దగ్గర అక్కడ ఏడన్నా వేసినాం అనుకో కుక్కను కొట్టినట్టు కొడతారు. Please subscribe, like, share.